కొండబెట్టకుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయ అభివృద్ధిలో కావులి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి ఎమ్మెల్సీ బీదార్ రవిచంద్రకు తన వంతు సహాయ సహకారాలు అందజేస్తానని రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనంద్ రామనారా రెడ్డి పేర్కొన్నారు శుక్రవారం కొండబెట్టకుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి కళ్యాణానికి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి రామనారా రెడ్డి మాట్లాడారు ఆయన ఏం మాట్లాడారు ఆయన మాటల్లోనే వినండి ఈరోజు పవిత్రమైనటువంటి కొండబెట్రగుంట శ్రీ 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 ప్రసన్న వెంకటేశ్వర స్వామి యొక్క కళ్యాణ మహోత్సవంలో పాల్గొనడానికి సోదరులు శాసనసభ్యులు శ్రీ కృష్ణారెడ్డి గారు అలాగే శాసనమండలి సభ్యులు శ్రీ బేజ రవిచంద్ర గారితో కలిసి ఇతర పెద్దలందరి సహకారంతో వాళ్ళ ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడం జరిగింది శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారు అసెంబ్లీలో ఉన్నప్పటికీ వారం రోజుల నుంచి ఖచ్చితంగా మీరు ఈ కళ్యాణ కార్యక్రమానికి రావాలి మీరు తప్పకుండా హాజరు కావాలని చెప్పి అనేక సందర్భాలుగా వారు కోరడం కూడా జరిగింది ఆహ్వానించడం జరిగింది ఈరోజు ప్రసన్న వెంకటేశ్వర స్వామి పద్మావతి అమ్మవార్ల యొక్క కళ్యాణ మహోత్సవంలో పాల్గొనడానికి ఈరోజు ఇక్కడికి రావడం ఇది ఎంతో అదృష్టం పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తూ ఉన్నాను అనేక సందర్భాల్లో ఇక్కడికి రావాల్సి ఉన్నా ఇక్కడికి గతంలో రాలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం మరి వెంకటేశ్వర స్వామి యొక్క ఆదేశాలేమో తెలియదు కానీ దేవాదాయ శాఖ మంత్రిత్వం వచ్చిన తర్వాత ఇది మూడవ దఫా ఈ ఆలయానికి రావడం ఇక్కడ ఉన్నటువంటి కార్యక్రమాల్లో భగవంతుని సన్నిధిలో ఉండి మరి కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరుగుతూ ఉంది నేను ఇవాళ మీడియా ద్వారా హామీ ఇస్తూ ఉన్నాను ఇప్పటికే కృష్ణారెడ్డి గారు శాసనసభ్యులు అయిన తర్వాత అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో రవిచంద్ర గారితో కలిసి దాదాపు పన్నెండున్నర కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలకి ఇవాళ ఇక్కడ శ్రీకారం చుట్టారు పనులు మొదలవుతూ ఉన్నాయి టెండర్లు పూర్తయినాయి త్వరితగతిన ఈ పనులన్నీ కూడా జరగడం జరుగుతుంది అంతేకాదు నేను గౌరవ శాసనసభ్యులకి శాసన మండలి సభ్యులకి ఇక్కడ ఉన్నటువంటి ఆలయ ధర్మకర్తల పాలక మండలికి మా అధికారులకి నేను ఈరోజు హామీ ఇస్తూ ఉన్నాను ఈ యొక్క ప్రసన్న వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయ పరిధిలో ఏ అభివృద్ధి కార్యక్రమం ఉన్నా దేవాదాయ శాఖ మీకు తోడుగా ఉంటుంది నేను ఈ జిల్లా వాసిగా మీ అందరితో కలిసి పనిచేస్తూ మరింత ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేద్దామని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాను అదేవిధంగా కళ్యాణం నిర్వహించడానికి క్రింద ఒక కళ్యాణ మండపాన్ని కడదామని అంటే దానికి కూడా నేను సరే అని చెప్పడం జరిగింది అంతేకాదు ఈ యొక్క ఆలయానికి సరైనటువంటి కార్యాలయం లేదు కార్యాలయంతో ప్రభుత్వ అధీనంలో ఈ ఆరి కార్యాలయ పర్యవేక్షణలో ఉండే విధంగా విశ్రాంతి గదులతోటి ఇక్కడ నిర్మాణానికి నిధులు ఇస్తూ ఉన్నాం ఇంకా కూడా ఏది అవసరం ఉన్నా దేవాదాయ శాఖ తరఫున నేను ఇద్దరు సోదరులకి హామీ ఇస్తా ఉన్నాను తప్పకుండా అది ఎంత అనేది అక్కర్లేదు మీకు మీరు ఏమి చేయాలనుకుంటారో చేయండి ఇది ఒక మాకి శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడుకొండల మీద తిరుమలలో ఉంటే మరొక ప్రసన్న వెంకటేశ్వర స్వామి నెల్లూరు జిల్లా దక్షిణాదిన ఇక్కడ వెళ్ళడం అనేటువంటిది మనందరి అదృష్టం స్వామివారి కై కైంకర్యాలకు పూజాది కార్యక్రమాలకు దేవాదాయ శాఖ నేను మంత్రిగా మీకు తోడుగా ఉంటానని చెప్పి తెలియజేస్తూ మరింత అభివృద్ధి చేసే కార్యక్రమంలో నేను ఎప్పుడూ మీకు అందరికీ అండగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీస్తూ